మరికల్ సరస్వతీదేవి దేవాలయంలో గ్రిల్స్ ఏర్పాటుకు లక్ష రూపాయల చెక్కు అందజేసిన రాజ్ కుమార్ రెడ్డిని ఘనంగా సన్మానించిన నిర్వాహకులు. నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలోని శ్రీ సరస్వతీదేవి దేవాలయం చుట్టూ గ్రిల్స్ ఏర్పాటుకు Bhishmaraj foundation chairman doctor K Raj Kumar Reddy ఒక లక్ష రూపాయల చెక్కును దేవాలయ నిర్వాహకులకు అందజేశారు. ఈ సందర్భంగా దేవాలయ నిర్వాహకులు మాట్లాడుతూ సరస్వతీదేవి దేవాలయాన్ని నిర్మాణం చేసుకున్న చుట్టూ గ్రిల్స్ లేకపోవడం వల్ల తరచూ దేవాలయంలోకి దుండగులు చొరబడి దొంగతనాలకు పాల్పడ్డారని తెలిపారు. ఈ విషయాన్ని రాజ్ కుమార్ రెడ్డికి వివరించిన వెంటనే గ్రిల్స్ ఏర్పాటుకు లక్ష రూపాయలను అందచేయడం జరిగిందని వివరించారు. దీంతో పాటు దేవాలయంలో రాజ్ కుమార్ రెడ్డి సీసీ కెమెరాను ఏర్పాటు చేయించారని పేర్కొన్నారు. అంతకుముందు దేవాలయ నిర్వాహకులు శాలువాతో రాజ్ కుమార్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మరికల్ మండల కేంద్రంలోని మరికల్ వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నెలకొల్పిన గణనాథుని మండపాన్ని Bhishmaraj foundation chairman doctor K Raj Kumar Reddy సందర్శించి స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మండప నిర్వాహకులు రాజ్ కుమార్ రెడ్డిని శాలువాతో ఘనంగా సత్కరించారు.
అయినటువంటి మరికల్ గ్రామానికి భీష్మరాజ్ ఫౌండేషన్ అన్నగారు రాజ్ కుమార్ గారు ఈ యొక్క గుడికి గ్రిల్స్ కోసమని మనకు దాతగా ఇచ్చినాడు. మన గ్రామానికి చాలా గర్వకారణం. మరియు అన్నగారు కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. మరి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో అన్నవా అన్నగారి ఆధ్వర్యంలో అన్న అన్నగారి ఆధ్వర్యంలో జరుగుతాయని ఆశిస్తూ, మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా అమ్మవారి కమిటీ వాళ్లకు మరియు గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మరికల్ మండల కేంద్రంలో ప్రతిష్ఠించినటువంటి సరస్వతి దేవాలయానికి మన భీష్మరాజ్ ఫౌండేషన్ వారు అన్న ముందుకు వచ్చి వాస్తవానికి దాదాపుగా ఎన్నో లక్షలు వెచ్చించి గుడి నిర్మాణం చేసుకున్న గుడి చుట్టూ గ్రిల్స్ లేకపోవడంతో ఈ దొంగతనాలు జరుగుతుండేవి. ఆ దాన్ని దృష్టిలో ఉంచుకొని భీష్మరాజ్ ఫౌండేషన్ అన్నగారికి అన్నగారి దృష్టికి తీసుకెళ్తే అన్నగారు ముందుకు వచ్చి ముందుగా ఒక సీసీ కెమెరా కూడా ఇవ్వడం జరిగింది. అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ఆ సీసీ కెమెరాతో పాటు గుడిని అన్న సందర్శించినప్పుడు గుడికి గ్రిల్స్ లేదని చెప్పి చెప్పినప్పుడు అన్న వెంటనే స్పందించి ఈ గ్రిల్స్ కూడా నేను చేయిస్తా అని కూడా ముందుకు రావడం జరిగింది. దాంతోపాటు ఈరోజు లక్ష రూపాయల చెక్కు కూడా ముందు అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. మరికల్ మండలం తరపున, మరికల్ గ్రామ ప్రజల తరపున, అందరి తరపున అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎప్పుడు కూడా సరస్వతి అమ్మవారి ఆశీర్వాదాలు అన్నగారికి ఉంటాయని కూడా రాబోయే కాలంలో మున్ముందు కూడా మా గ్రామానికి ఎన్నో సహాయ సహకారాలు మీకు మీ అవసరం ఉన్నాయన్న, అదేవిధంగా అందిస్తూ ఉండాలని కూడా అమ్మవారి ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటూ మరోసారి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్తే అన్న.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం. ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.